యవన బిడ్డలారా, అమ్మని నీకు నాయకురాలిగా ఇచ్చాడు, నాన్నను నాయకుడిగా దేవుడిచ్చాడు. నాన్న నాయకత్వాన్ని, అమ్మ నాయకత్వాన్ని ఎప్పుడు తిరుగుబాటు చేయొద్దు, ఎప్పుడు తిరుగుబాటు చేయొద్దు. ఏ యవ్వన బిడ్డలైతే తల్లిదండ్రులకు విధేయులుగా బ్రతుకుతారో, మా నాన్న, మా నాన్న, మా అమ్మ, నన్ను కన్న మా అమ్మ, మా నాన్న, అయ్యో వీళ్ళకు తిరుగుబాటు చేయటమా, నాకెంత చక్కని బట్ట కొనిపించాడే నాన్న. నాన్న బనియన్ చూడు, రంధ్రాలు పడి ఉంటాయి, రంధ్రాలు పడి ఉంటాయి. నాన్న కంపెనీలో పనిచేసేటప్పుడు వెళ్ళి చూడు, మీ నాన్న కెమికల్ ఫ్యాక్టరీలో ఎంత కష్టపడుతున్నాడో చూడు. ఆ కెమికల్ గాలి పీల్చుకొని పీల్చుకొని ఊపిరితిత్తులు పాడైపోయినా నా కూతుర్ను కార్పొరేట్ స్కూల్లో, నా కూతుర్ని కార్పొరేట్ కాలేజీలో, నా కొడుకుని కార్పొరేట్ స్కూల్లో.